సంఖ్యాకాణము ముప్పైవ అధ్యాయము మోషే ఇస్రాయేలీల యొక్క గోత్రాధిపతులతో ఇట్లనెను ఇది ఎహోవా ఆజ్ఞాపించిన సంగతి ఒకడు ఎహోవాకు మొక్కుకొని ఎడల లేక తాను బద్దుడొగటకు ప్రమాణము చేసిన ఎడల అతడు తన మాట తప్పక తన నోటి నుండి వచ్చినదంతయు నెరవేర్చవలెను మరియు ఒక స్త్రీ బాల్యమున తన తండ్రి ఇంటి నుండగా ఎహోవాకు మొక్కుకొని బద్దురాలైన ఎడల ఆమె తండ్రి ఆమె మృక్కుబడిని ఆమె కలుగు చేసుకుని బాధ్యతను విని దాని గూర్చి ఊరకొని ఎడల ఆమె మృక్కుబడులన్నీ నిలుచును ఆమె తాను బద్దురాల గుటకు ఒట్టు పెట్టుకొనిన ఒట్టు నిలుచును ఆమె తండ్రి వినిన దినమున ఆక్షేపణ చేసిన ఎడల ఆమె మృక్కుబడులలో ఏదీయు ఆమె తన మీద పెట్టుకుని బాధ్యతలో ఏదీయూ నిలవకపోవును ఆమె తండ్రి దానికి ఆక్షేపణ చేసిన గనుక ఎహోవా ఆమెను క్షమించును ఆమెకు వివాహమైన తరువాత ఆమె మృక్కుని మొక్కుబళ్లైనను నిరాలోచనగా ఆమె తన మీద పెట్టుకుని ఒట్టులైనను ఆమె మీద నుండుట ఆమె భర్త విని దాని గూర్చి వినిన దినమున అతడు ఊరకుండుట తటస్థించిన ఎడల ఆమె మొక్కుబళ్లను ఆమె తన మీద పెట్టుకుని ఒట్టును నిలుచును ఆమె భర్త విని దినమందే ఆక్షేపణ చేసిన ఎడల అతడు ఆమె మొక్కుకొని మృక్కుబడిని ఆమె నిరాలోచనగా తన మీద పెట్టుకుని ఒట్టులను రద్దు చేసిన వాడగును ఎహోవా ఆమెను క్షమించును గాని విడనాడుబడినది గాని తన మీద పెట్టుకుని ప్రతి మొక్కుబడి నిలుచును ఆమె తన భర్త ఇంట ఉండి మొక్కుకొని ఎడలనేమి ప్రమాణము చేసి తన మీద ఒట్టు పెట్టుకుని ఎడలనేమి తర్వాత ఆమె భర్త విని దాని గూర్చి ఆక్షేపణ చేయక ఊరకొని ఎడల ఆమె మొక్కుబళ్ళీ నిలుచును ఆమె తన మీద పెట్టుకుని ప్రతి ఒట్టును నిలుచును ఆమె భర్త వినిన దిన వాటిని బొత్తిగా రద్దు చేసిన ఎడల ఆమె మొక్కుబళ్లను గూర్చియు ఆమె మీది ఒట్టును గూర్చియు ఆమె పలికిన దేదీయు నిలవకపోవను ఆమె భర్త వాటిని రద్దు చేసిన గనుక ఎహోవా ఆమెను క్షమించును ప్రతి మొక్కుబడిని తన్ను తాను దుఃఖపరచుకుందునని ప్రమాణపూర్వకంగా తన మీద పెట్టుకుని ప్రతి బాధ్యతను ఆమె భర్త స్థిరపరచవచ్చును రద్దు చేయవచ్చును అయితే ఆమె భర్త నాట దాని గూర్చి ఊరకొనచ్చు వచ్చిన ఎడల వాడు ఆమె మీద ఆమె మృక్కుబడులన్నిటినీ ఆమె ఒట్టులన్నిటినీ స్థిరపరిచిన వాడగును అతడు వినిన దినమున దాని గూర్చి ఊరకుండుట వలన వాటిని స్థిరపరచను అతడు వినిన తరువాత వాటిని బొత్తిగా రద్దు చేసిన ఎడల తానే ఆమె దోష శిక్షను భరించును ఇవి భర్తను గూర్చియు భార్యను గూర్చియు తండ్రిని గూర్చియు బాల్యమున తండ్రి ఇంటనున్న కుమార్తెను యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన కట్టడలు